Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మురుగన్ ఇంట్లో రిషి ఇక ప్లాన్ చేసి మరి వస్తారా ఇంటికి రావడంతో అక్కడ రిషి లేకపోవడంతో లో భద్ర అనే శైలేంద్ర అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సరేలో ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. వస్తారైతే ఆలోచిస్తుంది, ఎలాగైనా సరే రిషి సార్ ఎక్కడ ఉండటం ఏమాత్రం కరెక్ట్ కాదు, చాలా ప్రమాదం ఉంటుంది. ఆ శైలేంద్ర రిషి సార్ కోసం వెతకడం ప్రారంభించాడు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే శైలేంద్ర ఖచ్చితంగా ఎక్కడికి వస్తాడు, లేకపోతే అయినా రౌడీలనైనా పంపించి రిషి సార్ని ఏదో ఒకటి చేసే ప్రమాదం ఉంటుంది. రిషి సార్ అసలు ఇక్కడ ఉండటం ఏమాత్రం కరెక్ట్ కాదు, ఎలా ఉండాలి ఎక్కడ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో పాండ్యన్ అయితే వస్తారకి గుర్తుకొస్తాడు. పాండ్యన్ దగ్గరే రిషి సార్ ఉండటం కరెక్ట్, ఎలాగైనా సరే రిషి సార్ని పాండ్యన్ మురుగన్ వాళ్ళ ఇంట్లోనే పెట్టాలి అని చెప్పేసి ఆలోచించుకుని వస్తారైతే వెంటనే పాండ్యన్కి అయితే కాల్ చేయడం జరుగుతుంది. రిషి సార్కి ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం ఉంటుంది, పాండ్యన్ మీ ఇంట్లో ఉంచండి అని చెప్పేసి అంటూ కాల్ చేసి చెప్పడంతో సరే మేడం రిషి సార్ని తీసుకుని రండి, మా దగ్గర జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పేసి పాండ్యన్ అయితే చెప్తాడు. ఇంతలో వస్తారా రిషి దగ్గరికి వచ్చి, సార్ మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, మురుగన్ వాళ్ళ ఇంట్లో ఉందాం, అక్కడ ఉంటేనే చాలా కరెక్ట్, మిమ్మల్ని బాగా చూసుకుంటారు, చాలా సెక్యూరిటీగా ఉంటుంది, ఎవరు అక్కడికి వచ్చే సాహసాలు అయితే ఎవరు చేయరు, ఎందుకు వస్తారా ఇలా చేస్తున్నావు, ఎందుకు అసలు ఇదంతా, ఎవరు ఏదో చేస్తున్నారని ఎందుకు భయపడుతున్నావు, మనకి ఎందుకు ఇలా జరుగుతున్నాయని చెప్పేసి రిషి అనడంతో, లేదు సార్ ఇప్పుడు మీ ప్రాణాలు కాపాడుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, మీ ప్రాణాలు కాపాడుకోవడం నా బాధ్యత, అందుకనే నేను ఇలా చేస్తున్నాను, మీరు కాదనకండి అని చెప్పేసి వస్తారా అనడంతో ఇక రిషి అయితే వస్తారా మాటలకి అంగీకరిస్తాడు. ఇక పాండ్యన్ వాళ్ళ ఇంటికి వస్తారని తీసుకుని వెళ్ళి అక్కడ రిషిని అయితే దాచేస్తుంది వసుధార. ఇక మరో పక్క చూసుకుంటే భద్ర అయితే వస్తారా దగ్గరికి వెళ్ళాలి, ఎలాగైనా సరే వస్తారా మేడం దగ్గరికి వెళ్ళాలి, రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుని వెంటనే మహేంద్ర దగ్గరికి వచ్చి, సార్ నేను జాబ్ మానేస్తాను, ఇక్కడ నేను అక్కడ వస్తారా మేడంకి సెక్యూరిటీగా ఉంటాను, ఏమన్నా ప్రమాదం జరుగుతుందేమో వాళ్ళకి నేను హెల్ప్ గా నిలబడతాను అని చెప్పేసి భద్ర అనడంతో ఇక మాటలకి వెంటనే మహేంద్ర అయితే, చూడు భద్ర నువ్వు వస్తారా దగ్గరికి వెళ్ళు, వాళ్ళకి రక్షణగా ఉంటాను అంటే నేను సరే అంటాను, ఎందుకంటే అక్కడ వస్తారా ఒక్కటే లేదు, వస్తారాతో పాటు రిషి కూడా ఉన్నాడు, వాళ్ళు నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి మహేంద్ర చెప్పడంతో ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోయిన భద్ర, సార్ మీరు చెప్పేది నిజమా, రిషి సార్ కూడా ఉన్నారా, సరే అయితే నేను రిషి సార్ని వస్తారా మేడం నేనే జాగ్రత్తగా చూసుకుంటాను, నేను వెళ్తాను అక్కడికి అని చెప్పేసి భద్ర అయితే మహేంద్రతో చెప్పడం జరుగుతుంది. భద్ర నిన్ను నమ్మి నేను అక్కడికి పంపిస్తున్నాను, మీద నాకు నమ్మకం ఉంది, ఒకవేళ నా కోడలు ఏమైనా అడిగితే నేనే పంపించానని చెప్పు, నా మాట వింటుంది అని చెప్పేసి మహేంద్ర అయితే భద్రతో చెప్పి భద్రాని అయితే అక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. వెంటనే ఈ విషయాన్ని భద్ర అయితే శైలేంద్రకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇక శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రిషి చక్రపాణి ఇంట్లో ఉన్నాడని చెప్పేసి నిజం తెలుసుకున్న శైలేంద్ర అయితే వస్తారా వాళ్ళ ఇంటికైతే బయలుదేరతాడు. శైలేంద్ర కంటే ముందే భద్ర కూడా చక్రపాణి ఇంటికి రావడం మొదలు పెడతాడు. ఇక అలా చక్రపాణి ఇంటికి రాగానే భద్రాని చూసిన వస్తారైతే మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి వస్తారా చెప్పడంతో, లేదు మేడం, నన్ను ఇక్కడికి మహేంద్ర సారే పంపించారు, రిషి సార్ కూడా ఉన్నారంట కదా, నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, మీకు కేర్ టేకర్గా ఉంటాను, ఎలాంటి ప్రమాదం జరగనివ్వను, ఒకసారి నన్ను రిషి సార్ని చూడనివ్వండి అని చెప్పేసి భద్ర చెప్పడంతో ఇక వెంటనే చక్రపాణి కూడా అక్కడికి వస్తాడు. అల్లుని చూసేదేంటి మీరు అసలు, ముందు మీరు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ముందు అసలు మీరు ఏడుండొద్దు, వెళ్ళు భద్ర అని చెప్పేసి అంటూ వస్తారా కూడా భద్రాని అయితే చాలా సీరియస్గా అరిసి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక భద్ర వెళ్ళిన ఐదు నిమిషాలకి శైలేంద్ర రావడం జరుగుతుంది. శైలేంద్రను చూసిన వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరో పక్క చూసుకుంటే అనుపమ మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, నువ్వు చాలా తప్పు చేసావని అనిపిస్తుంది, భద్రాకు అసలు ఎందుకు అసలు నిజాన్ని చెప్పి భద్రాన్ని నువ్వు అసలు ఎందుకు అక్కడికి పంపించావు, మనం అసలు ఎవరిని నమ్మే పొజిషన్లో లేము కదా. ఇది అనుపమ, భద్ర ఎందుకు నాకు చాలా మంచివాడు అనిపిస్తుంది, అందుకే నేను తనకి నిజాన్ని చెప్పాను. రిషికి వస్తారకి ఇద్దరికి కూడా కేర్ టేకర్గా ఉంటాడని నాకు అనిపించింది. కొడుకుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, నా కొడుకు గురించి నాకు చాలా దిగులుగా ఉంది. మరో పక్క చూసుకుంటే వస్తారా అయితే అసలు భద్రాకి ఎందుకు మావయ్య రిషి సార్ ఎక్కడే ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని అసలు ఎందుకు చెప్పాడు, కావాలంటే చూసుకో అని చెప్పేసి వస్తారా ఒక్కసారిగా చెప్పడంతో ఇక ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అయితే ఎక్కడా కూడా రిషి సార్ కనిపించడంతో భద్ర అయితే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన భద్ర అయితే అసలు నిజాన్ని తెలుసుకుని ఈ శైలేంద్రకు చెప్పాడన్నమాట. అందుకే ఈ శైలేంద్ర ఇక్కడికి వచ్చాడన్నమాట. ఈ శైలేంద్ర మనిషి భద్ర అన్నమాట. ఇంట్లోకి వెళ్లకుండా శైలేంద్ర అక్కడే ఉండడంతో లోపలికి వెళ్లి భద్ర అంతా చూసేసరికి రిషి లేకపోవడంతో శైలేంద్రకు ఆ విషయాన్ని చెప్పడంతో ఏంటి రిషి గాడు అక్కడ లేడా, రిషి సార్ ఇక్కడ లేడు అని చెప్పడంతో లేదురా అక్కడే ఉంటాడు, నాకెందుకో కన్ఫర్మ్ గా అనిపిస్తుంది రిషి ఆడే ఉన్నాడని. వస్తారా మేడం అసలు చాలా తెలివైనది, అసలు బాగానే తప్పించుకుంటుంది, రిషి సార్ని ఎక్కడ పెట్టిందో అసలు తెలియనివ్వడం లేదు. నేను పనికి పెట్టిన వాళ్ళందరూ కూడా ఇలానే తయారయ్యారు, అసలు రిషిని ఎక్కడున్నాడో ఖచ్చితంగా ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు, నువ్వు కూడా అలానే ఉన్నావు, నేనే తెలుసుకుంటాను అసలు ఆ రిషి గాడు ఎక్కడున్నాడో నేనే పట్టుకుంటాను అని చెప్పేసి డైరెక్ట్ గా అయితే చక్రపాణి ఇంట్లోకి వెళ్తాడు శైలేంద్ర. ఆ విధంగా శైలేంద్ర ఇంటికి లోపలికి వెళ్లడంతో శైలేంద్ర చూసిన వస్తారైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సార్ మీరు అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏముందని మీరు అసలు ఇక్కడికి వచ్చారు? వస్తారని చూసిన శైలేంద్ర అయితే ఈ వస్తార చాలా తెలివైనది, బాగానే డ్రామా ప్లే చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అరిషి ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకుంటాను, వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, చంపేస్తాను అని చెప్పేసి అంటూ వస్తార వంక చూస్తూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు శైలేంద్ర. కాకపోతే రిషి ఏ ఇంట్లో కూడా ఏ గదిలో కూడా కనిపించడు. రిషి లేకపోవడంతో అక్కడి నుంచి వెంటనే శైలేంద్ర అయితే బయటకు వచ్చేస్తాడు.
శైలేంద్ర వెళ్ళిపోవడంతో అది గమనించిన వస్తారా అయితే వెంటనే మహేంద్ర దగ్గరకు వెళ్తుంది. ఇక మహేంద్ర దగ్గరకు వెళ్లడంతో ఎందుకు మావయ్య మీరు అసలు రిషి సార్ అక్కడే ఉన్నాడని భద్రకు అసలు ఎందుకు చెప్పారు? ఏమైందమ్మా, రిషి ఏంటి అక్కడ లేడా లేడని అంటున్నారేంటి, నిజంగానే రిషి ఏమైపోయాడని చెప్పేసి మహేంద్ర కూడా చాలా టెన్షన్ గా వస్తారని అడుగుతూ ఉంటాడు. అయ్యా మీరేమీ టెన్షన్ పడవద్దు, ఆయన చాలా క్షేమంగా ఉన్నారు, ఒక చోట నేను ఆయన్ని చాలా జాగ్రత్తగా ఉంచాను, విషయం ఏదో నాతోనే ఉండనివ్వండి, ఎందుకంటే ఆయన మీద అటాక్స్ చేయడానికి చాలానే ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రస్తుతం ఆయన ఉన్న పరిస్థితుల్లో కదలలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ భద్రని కూడా నేను నమ్మే పరిస్థితుల్లో లేను. భద్రకు తెలియగానే ఆ విషయం చెప్పడంతో వెంటనే శైలేంద్ర కూడా ఈ విషయం తెలిసిపోయింది. ఎలా తెలిసిపోయిందా అని చెప్పేసి నాకు భద్ర మీద ఆలోచన సందేహం వస్తుంది. ప్రేమ నేను చూసుకుంటానులే, అసలు రిషి అక్కడ లేడు అని చెప్పేసి చెప్పడంతో నాకు కూడా చాలా కంగారు అనిపించింది. మావయ్య మీరు రిషి సార్ గురించి ఏమీ కంగారు పడవద్దు, ఆయన చాలా క్షేమంగా ఉన్నారు, రిషి సార్ త్వరలోనే కోలుకుంటారు, మీరేమీ భయపడవద్దు అని చెప్పేసి మహేంద్రకి అయితే వస్తారు ధైర్యం చెప్తూ ఉంటుంది. మరో పక్క ఇక్కడ చూసుకుంటే దేవి అని అయితే షాక్ అయిపోతుంది. రిషి ఉన్నాడని తెలుసు, అది కూడా వస్తారా దగ్గరే ఉన్నాడని తెలుసు. రిషి జాడ అసలు ఎక్కడున్నాడో తెలియని అయోమయ పరిస్థితిలో ఉంటారు. వస్తారా తెలివితేటలకు అసలు వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందో అని అయోమయ పరిస్థితిలో ఉంటారు. ఇంటికి వెళ్ళి చూసేసరికి రిషి కూడా కనిపించుకోకపోవడంతో శైలేంద్ర షాక్ అయిపోయి అలానే ఉండిపోతాడు. ఏంట్రా అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ, అసలు ఆ రిషి గాడేంటి ఉన్నాడు అనిపిస్తుంది, వెళ్ళి చూస్తే కనిపించడం లేదు, ఎందుకు అసలు మనకు మృత్యువు త్వరలోనే వస్తున్నట్లుంది. ఏంటి మమ్మీ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నాకు అసలు టెన్షన్ గా ఉంటే నువ్వు నాకు కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకు, నాకు అసలు వాడు ఎక్కడున్నాడో తెలియక పిచ్చెక్కిపోతుంది. ఇంకా ట్రై చేసిన డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళినా కూడా వస్తారా మాత్రం చాలా తెలివిగా తప్పించుకుంటుంది. అసలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, నార్మల్ గా కనుకుంటే ఈ పాటికే నా మీద దండెత్తి మరీ వచ్చేసేవాడు. అలాంటి యాక్షన్ లేదంటే వాడు ఎక్కడో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఎలాగైనా సరే వెతికి మరీ పట్టుకుంటాను, వాడు ఎంత చూస్తానని చెప్పేసి శైలేంద్ర రిషి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ విధంగా శైలేంద్ర నుంచి రిషిని చాలా జాగ్రత్తగా తప్పిస్తూ శైలేంద్ర దేవి అనులకు చుక్కలు చూపిస్తూ ఉంటుంది వసుధార. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలానే కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.